శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచెల వేదశ్రీ లతారెడ్డి గారు పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. కుంచెల వేదశ్రీ లతారెడ్డి గారు పగడవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలిస్తున్నాయి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచెల వేదశ్రీ లతారెడ్డి గారు పగడవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 19వ జత వారు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మేకల వెంకన్న గారు, బొప్పూడి, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా బయలుదేరి రావాలి, రెడీగా ఉండాలి వచ్చి. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కుంచెల వేదశ్రీ లతారెడ్డి గారు పగడవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. రావాలి 19వ జత వారు బయలుదేరి రావాలి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కుంచెల వేదశ్రీ లతారెడ్డి గారు పగడవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రావాలి 19వ జత రావాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మేకల వెంకన్న గారు బొప్పూడి, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఒకటో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 41 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. కుంచెల వేదశ్రీ లతారెడ్డి గారు పగడవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా 4 నిమిషములు ఉన్నది.
అయ్యి 4 ఏళ్ళు ఆగింది చూడు, బండి ఎక్కాడని తీసేయిలా.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బాబు నువ్వు
కుంచెల వేదశ్రీ లతారెడ్డి గారు పగడవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మీకు సమయము 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 19వ జత వారు మేకల వెంకన్న గారు బొప్పూడి బయలుదేరి రెడీగా ఉండాలి. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కుంచెల వేదశ్రీ లతారెడ్డి గారు పగడవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 19వ జత మేకల వెంకన్న గారు బొప్పూడి బయలుదేరి రావాలా? మీకు సమయము 2 నిమిషములు ఉన్నది.
ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కుంచెల వేదశ్రీ లతారెడ్డి గారు పగడవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదో రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో 32 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీకు సమయము ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 200 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 200 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఇటు చివరికి వచ్చి తిరిగి 293 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను 30 సెకండ్లు ఉన్నది. పదో రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 33
పోయాలంటే ఎద్దులు క్రాస్ చేస్తా. మీరు ఎవరన్నా కోర్టులో పోయాలంటే ఎద్దులు క్రాస్ చేయటం.
ఈ రౌండ్ లో 201 అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, 293 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలోను కొనసాగవచ్చు. 201 అడుగు దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
అన్నారు 10,000 రూపాయలు.
కుంచెల వేదశ్రీ లతారెడ్డి గారు పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జతలాగిన దూరము 3152 అడుగుల 10 అంగుళములు. 3152 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.